నంది అవార్డులను అందిస్తామని, నంది నాటకోత్సవాలను నిర్వహిస్తామని పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. కళా సాంస్కృతిక వైభవాన్ని తెచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాను ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కందుకూరి రంగస్థల పురస్కారాలను ఆయన ప్రదానం చేశారు. నాటక రంగంలో అత్యుత్తమ సేవలందించిన వారికి అవార్డులు ఇచ్చారు.
అదేవిధంగా సినిమా, నాటకం రెండింటికి కూడా అద్భుతమైనటువంటి సంభాషణలు అందించేటువంటి బుర్రా సాయి మాధవ్ గారు, అదేవిధంగా ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ హిమాంశు శుక్లా గారు, అదేవిధంగా శ్రీ శేషయ్య గారు, అన్నిటికంటే మించి ఈరోజు ప్రజల రివార్డుని ఇప్పుడు ప్రభుత్వం తరపున అవార్డుని అందుకుంటున్నటువంటి యావన్ మంది కళాకారులకి, అంతకు మించి అభిజ్ఞ రసజ్ఞులైనటువంటి యావన్ మంది ప్రేక్షకులకి కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఈ కార్యక్రమాల పరంపర కొనసాగించడానికి ప్రోత్సాహం అందిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, స్వయానా కళాకారుడైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, బూజు పట్టిన పాత భావాల్ని రూపుమాపి ప్రజా జీవితాన్ని చైతన్యవంతం చేసినటువంటి సంఘ సంస్కర్త, యుగ పురుషుడు, నవయుగ వైతాళికుడు శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి పేరుతోటి ఈ నాటకరంగ దినోత్సవాన్ని మనం సగర్వంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ మహానుభావుడు తన సంస్కరణోద్యమానికి మాధ్యమంగా ఉపయోగించుకున్నటువంటి నాటకం.